ఓవైపు చైనా రెచ్చిపోతుంది, మరోవైపు పాకిస్తాన్, బంగ్లాదేశ్ చేతులు కలుపుతున్నాయి. ఎప్పటికైనా ఈ మూడు దేశాల లక్ష్యం ఇండియాని నాశనం చేయడమే. నేడో రేపు ముగ్గురు ఒక్కటై మన దేశంపై దాడికి దిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఈ కుట్రలు తెలుసు కాబట్టే సరిహద్దుల్లో సైన్యాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చింది మోడీ ప్రభుత్వం. కానీ బార్డర్లో బలంగా ఉన్నంత మాత్రాన మనం సేఫ్ కాదు. సముద్రంలోనూ తిరుగులేని శక్తిగా ఉండాలి. ముఖ్యంగా సముద్రంపై బీజింగ్ ఆధిపత్యాన్ని అడ్డుకోకుంటే మనం రిస్క్లో పడినట్లే. ఇప్పుడు ఇందులో భాగంగానే ఇండియా యాక్షన్ మార్చింది. కిల్లర్ ఫిష్ వాగ్షీర్తో సహా రెండు పవర్ఫుల్ యుద్ధ నౌకలను యాక్షన్లో దించింది. ఇంతకు ఇండియన్ నేవీ అమల పొదిలో చేరిన ఆ బ్రహ్మాస్త్రాలేంటి? సముద్ర యుద్ధాల్లో వాగ్షీర్ గేమ్ చేంజర్ కాబోతుందా? ఇండియన్ నేవీ అమల పొదిలోకి పవర్ఫుల్ వార్షిప్స్, రెండు యుద్ధ నౌకలు, సబ్ మెరైన్ని ప్రారంభించిన మోడీ. సముద్ర యుద్ధాల్లో ఐఎన్ఎస్ వాగ్షీర్ గేమ్ చేంజర్ కానుందా? స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ హిందూ మహాసముద్రంలో చైనా అనుసరిస్తున్న స్ట్రాటజీ ఇది. హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాల్లో వ్యూహాత్మక పోర్టులు నిర్మించడం, చైనా నుంచి అక్కడకు చేరుకునేలా మౌలిక వసతుల్ని కల్పించడం, అవసరమైతే సైనిక ప్రయోజనాల కోసం ఆ పోర్టులను ఉపయోగించుకోవడమే ఈ వ్యూహం. ఇంధన ప్రయోజనాలు, భద్రతా లక్ష్యాలను కాపాడుకునేందుకు మధ్యప్రాచ్యం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు ఉన్న సముద్ర మార్గాల్లో వ్యూహాత్మక సంబంధాల అభివృద్ధి పేరుతో వివిధ దేశాల్లో బీజింగ్ పోర్టులను అభివృద్ధి చేస్తోంది. పాకిస్తాన్లోని గ్వాదార్, బంగ్లాదేశ్లోని చిట్టాగ్యాంగ్, శ్రీలంకలోని హంబాన్టోటా ఈ జాబితాలో ఉన్నవే. ఈ మూడు పోర్టులను ఇండియాను చుట్టుముట్టే మృత్యు త్రిభుజంగా పిలుస్తారు. భారత్ చైనా మధ్య యుద్ధమంటూ మొదలైతే ఈ మూడు పోర్టులకు డ్రాగన్ తన యుద్ధ నౌకలను పంపే అవకాశం ఉంటుంది. అదే జరిగితే ఆ యుద్ధాన్ని గెలవడం మనకు అంత ఈజీ కాదు. అందుకే ఆ మూడు పోర్టులను మృత్యు త్రిభుజం అనేది. మరి ఈ కుట్రలను తిప్పికొట్టాలంటే ఏం చేయాలి? హిందూ మహాసముద్రంలో మనల్ని దెబ్బకొట్టడానికి చైనాకు ఇతర దేశాల సాయం అవసరం. కానీ భౌగోళికంగా మనకు చైనాను దెబ్బకొట్టడం అంత కష్టమేం కాదు. కానీ అందుకు అవసరమైన యుద్ధ నౌకలు, జలంతర్గాములు నేవీ దగ్గరుండాలి. హిందూ మహాసముద్రంలో చైనా ఎప్పుడైతే వ్యూహం మార్చిందో అప్పుడే భారత్ సైతం పవర్ఫుల్ వార్షిప్స్, సబ్మెరైన్లపై ఫోకస్ చేసింది. అందులో భాగంగానే భారత నౌకాదళ అమల పొద్దులోకి తాజాగా మరో మూడు అస్త్రాలు చేరాయి. ముంబైలోని నేవల్ డాక్ యార్డులో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధాని మోడీ హాజరై యుద్ధ నౌకలను జాతికి అంకితం చేశారు. అధునాతన యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ నీలగిరి, ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ వాగ్షీర్లను నౌకాదళంలో చేర్చుకున్నారు. వీటి రాకతో నేవీ బలం మరింత పవర్ఫుల్గా మారింది. ఒకేసారి మూడు యుద్ధ నౌకలను ప్రారంభించడం భారతదేశ చరిత్రలోనే తొలిసారి. ఆయుధ తయారీ, సముద్ర భద్రతలో అగ్రగామిగా నిలవాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్న భారత్కు ఇది పెద్ద ముందడుగనే చెప్పాలి.
एक डिस्ट्रॉयर, एक फ्रिगेट और एक सबमरीन, तीनों को एक साथ कमीशन किया जा रहा है। और सबसे गर्व की बात कि ये तीनों frontline platforms made in India है। मैं भारतीय नौसेना को, इनके निर्माण कार्य से जुड़े सभी साथियों को, इंजीनियर्स को, श्रमिकों को और पूरे देश को बधाई देता हूं।
ఒకేసారి 3 యుద్ధ నౌకలను ప్రారంభించుకోవడమే కాదు, ఆ మూడింటిని భారత్లోనే రూపొందించడం అద్భుతమన్నారు మోడీ. గత 10 ఏళ్లలో 33 యుద్ధ నౌకలు, 7 సబ్మెరైన్లు నేవీలో చేరాయని, రక్షణ రంగ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్నట్టు చెప్పారు. దేశ రక్షణ ఉత్పత్తుల విలువ 1.25 లక్షల కోట్లు దాటింది. మన రక్షణ పరికరాలను 100కు పైగా దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. మాదక ద్రవ్యాలు, ఆయుధాలు, ఉగ్రవాదం నుంచి సముద్ర తీరాలను రక్షించడంలో మనం ప్రపంచ భాగస్వామిగా మారాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. ఇదే సమయంలో ప్రపంచంలోనే భారీ అత్యాధునిక విధ్వంసక నౌకలలో ఒకటిగా ఐఎన్ఎస్ సూరత్ నిలవనుందని పేర్కొన్నారు.
आज भारत का डिफेंस प्रोडक्शन 1.25 लाख करोड़ रुपए से ज्यादा हो चुका है। हम 100 से ज्यादा देशों को डिफेंस इक्विपमेंट एक्सपोर्ट कर रहे हैं। मुझे विश्वास है आपके सहयोग से आज भारत तेजी से अपने डिफेंस सेक्टर का कायाकल्प करके दिखाएगा।
ప్రధాని చెప్పిన INS Surat P-15B guided missile destroyer project కింద అభివృద్ధి చేస్తున్న నాలుగో యుద్ధ నౌక. ప్రపంచంలోనే భారీ అత్యాధునిక డిస్ట్రాయర్ యుద్ధ నౌకలలో ఇదొకటి. ఇందులో స్వదేశీ వాటా 75%. ఈ యుద్ధ నౌకలో నెట్వర్క్ సెంట్రిక్ సామర్థ్యం సహా అధునాతన ఆయుధ, సెన్సార్ వ్యవస్థలు ఉన్నాయి. ఇక మరో యుద్ధ నౌక INS Nilgiri P-17A stealth frigate ప్రాజెక్టులో తొలి యుద్ధ నౌక. శత్రువును ఏమార్చే స్టెల్త్ పరిజ్ఞానంతో దీన్ని తయారు చేశారు. అధునాతన టెక్నాలజీతో దీన్ని రూపొందించగా ఇది నెక్స్ట్ జనరేషన్ స్వదేశీ యుద్ధ నౌకల్లో ఒకటి. ఐఎన్ఎస్ వాగ్షీర్ P-75 కింద రూపొందిస్తున్న ఆరో జలంతర్గామి. ఈ ప్రాజెక్టులో ఇదే చివరి సబ్మెరైన్ కూడా. ఫ్రాన్స్కి చెందిన నేవల్ గ్రూప్ సహకారంతో దీన్ని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం భారత నేవీ దగ్గరున్న సబ్మెరైన్లలో వాగ్షీర్ అడ్వాన్స్డ్ జలంతర్గామి. సింపుల్గా చెప్పాలంటే హిందూ మహాసముద్రంలో కిల్లర్ షిప్ ఇది. ఈ సబ్మెరైన్ ఎందుకంత ప్రత్యేకమో తెలియాలంటే 2023లో నేవీకి అందుబాటులోకి వచ్చిన సబ్మెరైన్ గురించి తెలుసుకోవాలి.
ఐఎన్ఎస్ వఘీర్ 2023లో జనవరిలో ఇండియన్ నేవీ చేతికి అందిన కిల్లర్ షిప్ ఇదే. వఘీర్ అంటే ఇసుక సొరచేప. నిశ్శబ్దంగా నిర్భయంగా పనిచేయడం దీని ప్రత్యేకత. అందుకే ఈ సబ్మెరైన్కు వఘీర్ అని నామకరణం చేశారు. ఐఎన్ఎస్ వాగ్షీర్ను నిర్మించిన ముంబైలోని మజగావ్ డాక్ షిప్ బిల్డర్స్ లిమిటెడే దీన్ని నిర్మించింది. సముద్రంలో శత్రువు కంటపడకుండా సంచరించగల అత్యాధునిక టెక్నాలజీ వాఘీర్లో ఉంది. అందుకే ఇది సముద్ర జలాల్లో భారత సామర్థ్యాన్ని మరింత పెంచుతోంది. భారత నౌకాదళంలో 1973లో తొలిసారి వాఘీర్ను తెచ్చారు. 3 దశాబ్దాల పాటు సేవలందించిన ఈ జలాంతర్గామిని 2001లో డికమిషన్ చేశారు. ఆ తర్వాత మరింత అధునాతన వఘీర్ కోసం 2020 నవంబర్లో కొత్త ప్రాజెక్టు చేపట్టారు. అతి తక్కువ సమయంలో భారత్లో నిర్మించిన తొలి జలాంతర్గామి ఇదే. మరోవైపు వాఘీర్కు అత్యుత్తమ సెన్సార్లను అమర్చారు. నౌక విధ్వంసక ఆయుధాలైన టర్పెడోలు, శత్రు నౌకాదళాన్ని అంతం చేసే ఉపరితల క్షిపణులు వఘీర్లో ఉన్నాయి. వఘీర్ శక్తివంతమైన డీజిల్ ఇంజిన్లు, స్టెల్త్ మిషన్ కోసం బ్యాటరీలను త్వరగా ఛార్జీ చేసేలా డిజైన్ చేశారు. అంతేకాకుండా స్పెషల్ ఆపరేషన్స్కి ఈ సబ్మెరైన్ కమాండోలను కూడా లాంచ్ చేయగలదు. ఆత్మరక్షణ కోసం అడ్వాన్స్డ్ టర్పిడో డికాయ్ సిస్టమ్ కూడా ఉంది. వఘీర్ దాడి చేయడానికే కాక ఇంటెలిజెన్స్ అందించడానికి, నిఘా వేసేందుకు ఉపయోగపడుతుంది. గూఢాచార్యమైన యుద్ధంలో అయినా వాఘీర్ను ఎదుర్కోవడం దాదాపు అసాధ్యం. శత్రుదేశాల సబ్మెరైన్లను పసిగట్టడమే కాకుండా వాటిని నాశనం చేసే సత్తా వఘీర్ సొంతం. సింపుల్గా సింగిల్ లైన్లో చెప్పాలంటే డ్రాగన్ దగ్గరున్న యువాన్ వాంగ్ లాంటి నిఘా నౌకల ఆటలు వఘీర్ ముందు అస్సలు సాగవు. అలాంటి పవర్ఫుల్ వఘీర్కు అప్డేటెడ్ వర్షన్గా అందుబాటులోకి వచ్చింది ఐఎన్ఎస్ వాఘషీర్. ఇండియన్ నేవీ దగ్గర ప్రస్తుతం 16 డీజిల్తో నడిచే సబ్మెరైన్లు ఉన్నాయి. అలాగే ఏటీవీ ప్రోగ్రాం కింద 4 అణుశక్తితో నడిచే బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్ను నిర్మించాలని భావిస్తున్నారు. ఈ క్లాసులో మొదటి నౌక ఐఎన్ఎస్ అరిహంత్ 2014లో సేవలోకి ప్రవేశించింది. ఇందులో మొత్తం ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాత్ ఉన్నాయి. వీటిని ఇండియాలోనే తయారు చేశారు. అరిహంత్ క్లాస్ సబ్మెరైన్లు 110 మీటర్ల పొడవు, 11 మీటర్ల బీమ్తో ఉంటాయి. నీటిలో 24 నాట్స్ వేగంతో ప్రయాణిస్తాయి. ఇవి ఉపరితలంపైకి రాకుండా 50 రోజుల వరకు నీటిలోనే ఉండగలవు. 2021లో భారత్కు అత్యుత్తమ రక్షణ సాంకేతికతను అందించేందుకు ఫ్రాన్స్ ఆసక్తి చూపింది. పవర్ఫుల్ న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్ అయిన బర్రాకుడాని ఇండియాకి విక్రయించడానికి ప్రతిపాదనలు చేసింది. ఫ్రాన్స్ డెడ్లీ సబ్మెరైన్లు అమ్మడానికే కాదు, మన దేశంలోనే వాటిని నిర్మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పింది. ఐఎన్ఎస్ వాఘషీర్ను కూడా అలానే మన దేశంలోనే తయారు చేయడానికి సాయపడింది. మొత్తంగా ఒకే రోజు 2 యుద్ధ నౌకలు, ఒక జలాంతర్గామిని ప్రారంభించడం ద్వారా హిందూ మహాసముద్రంలో చైనాకు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించే ప్రయత్నం చేసింది మోడీ సర్కార్.